Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు kalikiri మార్కెట్లో అయితే ఉన్నా నేను. ఇక్కడ ప్రతి శనివారం ఉదయాన్నే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ పొటేన్లు, మేకపోతులు, ఇంకొచ్చి చిన్నపిల్లలు అన్నీ వస్తాయన్నమాట. చెప్పుకోదగ్గ పెద్ద మార్కెట్ కాకపోయినా చూడాల్సిన మార్కెట్. ఇక్కడ ఈ మార్కెట్లో ఏమున్నాయి, ఏమొచ్చాయి, రేట్లు ఎంత పోతున్నాయి అనే విషయాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. వీడియో ఎక్కడ అవుతాను మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను ఆశిస్తున్నాను. ఇది kalikiri మార్కెట్ అండి. ఇక్కడ వచ్చి టమాటా మార్కెట్. యాక్చువల్గా ఇక్కడ ప్రతి శనివారం పొటేన్లు, మేకలు, మేకపోతులు ఆ వీడియో సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఏం రేట్లు ఉన్నాయి అనేది మేము చూపిస్తాను అనమాట. చూడండి, ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, పెద్దగా ఏం లేవు. ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయి కనుక్కుందాం మనము. యాక్చువల్గా చూస్తే ఇక్కడ ఒక పెద్ద పొటేలు ఉంది. ఈ పొటేలు కొన్నిట్టు ఉన్నారో లేదా అమ్ముతారో చూద్దాం, కనుక్కుందాం ఒకసారి. బ్రదర్ మీదేనా? కొన్నారా అమ్ముతా ఉండరా? కొన్నారా? పొటేలు చూడండి ఒకసారి, కొన్నారంట. ఏం రేటు కొన్నారు బ్రదర్? 16,000 కొన్నారా? ఎంత వయసు పొటేలు? 2 సంవత్సరాలు. ఎంత వెయిట్ పడుతుంది? 20 కిలోలు పడుతుందా? 20 కిలోలు పడుతుంది. ఎంత కొన్నారు? 16,000. ఏ ఊరు బ్రదర్? వాయల్పాడు. ఇక్కడ ఈ సంతకు వచ్చారా మీరు? pileru రారా? pileru కూడా వస్తారు. ఫ్రెండ్స్, ఇదైతే 16,000 అంట. 16,000కి అయితే కొన్నారట. 2 సంవత్సరాల పిల్ల, వెయిట్ వచ్చి ఒక 20 కిలోలు అట్లా పడుతుంది అంటున్నాడు. 20 కిలోలు వెయిట్ పడుతుందంట. 16,000, 16,000 రూపాయి. పొట్టేలు చూడండి ఒకసారి. ఇది ఎర్ర పొట్టేలు మారి వస్తే దేనికి ఏం కటింగేనా? కటింగే. ఓకే, 20 కిలోలు పడుతుంది అంటున్నాడు. 16,000 అనమాట. ఇదైతే కొన్నాడు. నెక్స్ట్ అయితే కొన్ని కట్టలు ఉన్నాయి చూద్దాము. ఒకటి ఉందో చూద్దాం. పెద్ద ఏం చెప్పావా? ఎంత చెప్తానువా? 12 చెప్తానవా? 12,000 చెప్తున్నావా? 12,500 చెప్తున్నావు. 12,500 చెప్తున్నాడట పొట్టేల్ని. చూద్దాం ఎంత వయసు పొట్టేలే? వ్యాపారం అయితే జరుగుతుంది. ఎంత పడుతుంది వెయిట్? 15 కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 12,500కి చెప్తున్నాడు. వెయిట్ వచ్చి 15 కిలోగా పడుతుంది అని చెప్తున్నాడు.
12,500 చెప్పడం అయితే 12,500 అయితే చెప్తున్నాడు. బాగా కిలో పడుతుంది అంటున్నాడు. వచ్చి నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే పోతులు ఉన్నాయి, మేకపోతులు. మేకపోతులు ఏం రేట్ చెప్తున్నారు, ఎంత వయసు, ఎంత వెయిట్ పడతాయి అనేది చూద్దాం ఒకసారి మనము. పోతులు అయితే మీడియం సైజ్ పోతులు ఉన్నట్టున్నాయి. పోతులు చూడండి ఒకసారి. నా ఏం చెప్తానా జత? నా పోతులు ఏం చెప్తున్నావా? ఏం చెప్తానా? జత 19,000 చెప్తున్నావా? ఫ్రెండ్స్ చూడండి, జత వచ్చి 19,000 చెప్తున్నావంట. ఎంత ఏజ్ ఉంటుందన్నా? సంవత్సరం ఉంటాయా పిల్లలు? ఎంత పడుతుంది వెయిట్? ఎంత వస్తుంది? ఒక 12 కేలు అటు పడుతుందా? ఈ జత ఏం చెప్తానువా? అవి ఇవేం చెప్తావు జత? ఇవి 15,700, ఇవే 19.5. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి 15,700, ఇవి వచ్చి 19.5, ఇవి వచ్చి 19,500 చెప్తున్నాడు. ఇవి కొంచెం పెద్దవి, ఇవి వచ్చి 15,700 చెప్తున్నాడు, 15,700 అటు చెప్తున్నాడు. ఇవి వచ్చి సంవత్సరం పిల్లలు అవి. ఇవి కాస్త ఏజ్ తక్కువ ఉంటాయి, వయసుని బట్టి అనమాట. వెయిట్ వచ్చి 12 కిలోలు 13 కిలోలు అటు పడతాయి. 90,500. తొల అయితే 10 తొల అయితే 500 వచ్చి 15,500 రూపాయలు சொல்றாరు. ఇది వచ్చి పొట్టేళ్ళు ఉన్నాయి, చిన్న సైజు పొట్టేళ్ళు. అవి ఎవరినవే? ఆ పొట్టేళ్ళు ఎవరినా? మీయేనా? మీయే బ్రదర్? ఫ్రెండ్స్ ఇవైతే రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి అయితే ఎవరేం తెలియలా, ఎవరివే చూద్దాం నెక్స్ట్. ఇక్కడైతే కొన్ని కట్టలు ఉన్నాయి, వ్యాపారం జరుగుతున్నాయి, చూద్దాం. ఇక్కడ రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు, ఇవి చూద్దాం. నా ఏం చెప్పానా? 29 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది 29,000 అయితే చెప్తున్నాడు. 29,000 రూపాయలు, 29,000, 29,000 చెప్తున్నాడు జత. పక్కన ఈ రెండు ఈ జత ఉన్నాయి. ఏం చెప్తారు? ఇవేం చెప్తున్నాడా? 23,000, 23,000 అయితే చెప్తున్నాడు. 23,000, 23,000, 23,000 రూపాయలు చెప్తున్నాడు. ఇవి వచ్చి 29,000 చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా.
అయితే వెయిట్ వచ్చేసరికి ఇది వచ్చి దగ్గర దగ్గర ఒక 17, 18 ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 35, 40 మధ్యలో వస్తుంది అనమాట. పిల్లలు వచ్చి వయసు వచ్చి ఒక సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉండొచ్చు, సంవత్సరం జరుగుతూ ఉండొచ్చు. నెక్స్ట్ అయితే రెండు పొట్టేళ్ళు ఉంటాయి చూద్దాం. అయితే మీడియం సైజు పొట్టేళ్ళు. నా ఏం చెప్తానన్నా? 25 కొన్నారనా? అమ్ముతా ఉండరా? కొన్నారా? ఎంత కొన్నారు? 25 కొన్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 25,000 కొన్నారంట. 25,000కి అయితే వ్యాపారం అయిపోయింది. 25,000 రూపాయకి వాంగినిర్కార 25,000 అనమాట. ఇవి వచ్చి ఎంత వయసు ఉంటుందన్నా? మేపుకునే దానికే మీకు కటింగ్కా మటన్కా? మటన్కేనా? ఎన్ని కిలో పడుతుంది అనుకుంటున్నావు? 14, 14 పడుతుంది. 14, 14 కిలోలు పడుతుంది అంటున్నాడు. 14 28 కిలోలు పడుతుంది అంటున్నాడు.
నువ్వు దారి నువ్వు అమ్ముకుంటే మరి మాకేమే.
ఇక్కడ వచ్చి కట్ట వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాం ఏం చెప్తాడు. అయితే 4 పొట్టేళ్ళు ఉన్నాయి. అన్నా ఏం చెప్తానన్నా? అన్నా ఎట్లా చూడున్నావు? సరే ఏం చెప్తానన్నా?
నేను వద్దులే, నువ్వే పడమా.
ఒరే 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 సిగ్గుపడుతున్నాడు అన్న.
నిన్ను పడమోలా.
చెప్పడమా?
ఎందుకు చెప్తున్నా 25?
అడుగుతాను రా
ఇంకెంత చెప్పా?
అన్నా.
24,000 అంట జత.
ఇరవనా జత? ఏ జత? అన్నీ ఏదో ఎత్తుకున్నానా లేకపోతే ఈ రెండు మాత్రమేనా? ఏ ఎత్తుకున్నా?
రెండు వచ్చి
రెండు వచ్చాయి. ఎంత అడుగుతాను రా?
ఒకటి 12,000 లెక్క.
ఎంత అడుగుతాను రా?
వాళ్ళ 10,000 కడుతున్నారు.
10,000 కడతాను. ఫ్రెండ్స్ చూడండి, అయితే 12,000 చెప్తున్నాడు ఒక్కొక్కటి. చెప్పడం అయితే 12,000 చెప్తున్నాడు. 10,000 కడుతున్నారు. ఆస్కింగ్ ప్రైస్ వచ్చి 10,000, 10,000 అడుగుతున్నారు. 12,000 చెప్పడం అయితే 12,000 చెప్తున్నాడు. 12,000 అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. జత వచ్చి 24,000, జోడి 24,000 రూపాయలు సలారు. ఓవన్ 12,000 రూపాయలు చెప్పడం అయితే. ఆస్కింగ్ ప్రైస్ వచ్చి 10,000, 20,000 అడుగుతున్నారు జత అయితే. చెప్పడం అయితే 24,000 చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, వ్యాపారం జరుగుతుంది. మనం కరెక్ట్గా వ్యాపారం దిగేంత వరకు చెప్పలేమన్నమాట. వయసు వచ్చేసరికి సంవత్సరం ఉంటాయి, సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు జరిగి ఉండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒక 14 కిలోలు 15 కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చి 30 కిలోలు 35 కిలోలు లైవ్ వెయిట్ పడుతుంది. మనమైతే లోపల పోదాం కాస్త. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఏం చెప్పాను అన్నా? నువ్వు కొన్నావా? కొన్నావా? ఏం చెప్తాను రేటు?
ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. పోతున్నా పోత అయితే వ్యాపారం జరుగుతుంది. ఈ పోతు చూద్దాం ఏం చెప్తాండ్రు. పోతే చూడండి, పెద్ద పోతు ఇది. ఏం చెప్తాండ్రో చూద్దాం. ఏం రేటు వ్యాపారం జరుగుతుందన్నా? 15.5. ఫ్రెండ్స్ చూడండి, ఇది 15,000కి అయితే వ్యాపారం జరుగుతుంది. 15,000 అనమాట. 15,000 రూపాయలకి అయితే వ్యాపారం నడిగింది. పోతు వచ్చి ఒక 1.5 లేదా 2 సంవత్సరాలు అట్లా ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 20 కిలోలు పడుతుంది ఇంచుమించు. ఏం కొన్నారా? ఇవేనా? ఏమండి జత ఇవే? 20,000 కొన్నారా మీరు? 20,000కే. Okay right. Friends చూడండి, అయితే 20,000తో అయితే కొన్నారంట జత. ఈ కట్టలోటియేనా? దీంట్లోటియేనా? మీయేనా ఇవే? ఎంతకైంది? ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావు రేటు?
20,000 చెప్పి 19.5 చెప్పినాం.
20,000 చెప్పి 19.5 చెప్పినావు. ఎంత కడుగుతాండ్రా?
వాళ్ళ 17.5 18 కాదు.
10, 17, 18 అట్లా అడుగుతాండ్రు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 19.5 20 చెప్తాండ్రు. 90,500 20,000 అటు చెప్తున్నాడు. 19,000 20,000 సొల్రారు. అడిగింది వచ్చి 17,000కి అయితే ఆస్కింగ్ ప్రైస్ వచ్చి 17,000, 17,000గా అడుగుతున్నారు. 17,000 రూపాయలకి కేకరంగు వచ్చి ఈ జత. దీంట్లో అయితే 1, 2, 3, 3 జతలు అంటే 6 పొటేన్లు ఉన్నాయి. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలే కదా, సంవత్సరం లోపల ఉంటాయి అంతే కదా. సంవత్సరం లోపల పిల్లలు. బేరం అయితే జరుగుతుంది. 16కు 17కు అట్లా అడుగుతున్నారట. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూద్దాము. ఇక్కడ కట్ట ఉన్నాయి. కట్టలో పొటేన్లు పోతులు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద కట్టే, దగ్గర దగ్గర ఒక 20 పొటేన్లు అట్లా ఉన్నాయి. ఎవరేనా? మీయేనా? ఏం చెప్తున్నా?
అన్నీ ఉన్నాయి.
ఏం చెప్తున్నావు జత? విద్య బాగుంటారా?
21 చెప్పినా అదే బాగున్నాం.
21 చెప్తున్నావా? అన్నీ పోతులు
పోతులా అవి 35,000 చెప్పాను.
మేకపోతులు 35,000 చెప్తున్నా జత. ఫ్రెండ్స్ చూడండి, 21 అయితే చెప్తున్నాడు పొటేన్లు. 21,000 చెప్పడం అయితే 21,000 రూపాయలు సొల్రారు చెప్పడము. అయితే ఆస్కింగ్ ప్రైస్ వేరే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది. వ్యాపారం జరుగుతుంది. ఏం రేటు కడతారో చూద్దాము. ఏం రేటు కడతాను రా?
నువ్వు తక్కువ 8,000 నాగలే గట్ట అడుక్కోలేదు మించోపా.
8.5 ఏమంటే వాళ్ళు
ఏం అడుగుతాను రా పొటేల్నా?
ఏయా వాళ్ళు అడుగుతారు 20కి 19 అట్లా అడుగుతారు.
20 గంటలు అడుగుతాను. మేక ఏం చెప్పావా?
10,000 చెప్పినా.
10,000 చెప్పినావా? పిల్లలేదా? సూటిదా? సూలు మేక 10,000 చెప్తానంట. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయితే 10,000 మేక. చెప్పడం అయితే 10,000, ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. బ్రదర్ ఏం చెప్తాను బ్రదర్? కొన్నావా? ఎంత కొన్నావా? 100 దాకా 13,000. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయితే కొనకం అయితే అయిపోయిందంట. 13,000, 100 తక్కువ, 13,000 అనమాట. ఇది వచ్చి వ్యాపారం అయిపోయింది. 13,000 ఫైనల్ ప్రైస్, 13,000, 13,000 రూపాయి. ఇదైతే కొనిడంట. ఏ ఊరు బ్రదర్? ఈ ఊరేనా? ఏం రేటు పోతుంది మా మాంసం? మటన్ ఎట్లా పోతుంది? 740, 800 అంటారా? మీరు తగ్గించి అమ్ముతారా? పర్వాలేదా? 700, 750 అట్లా అమ్ముతారంట బ్రదరు పొట్టేల మాంసం. ఎవరైనా ఇవే మీయేనా? ఏం చేస్తున్నా? జత 20,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే జత 20,000గా చెప్తున్నాడంట పొటేన్లు. నీ పొటేన్లే కదనా? ఎంత వయసు ఉంటుందా? 6 నెలలు ఏంటిదా? ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 6 నెలలు ఏంటిదంట. ఎంత అడుగుతాను రా? అడుగుతాను రా? 20కి అడుగుతాను రా. ఫ్రెండ్స్ చూడండి, అయితే 21 చెప్తానంట, 20,000కి అయితే అడుగుతానంట. 21,000 చెప్తున్నాడు. ఆస్కింగ్ ప్రైస్ అయితే 20,000, 21,000 రూపాయలు சொல்றாரு. 20,000 కేకరాంగ. అయితే కొన్ని అయితే వ్యాపారాలు అయిపోయినాయి.
ఎందుకు
ఏం రేటు కొన్నారు చూద్దాము. పట్టారనా? ఏం రేటు పట్టారు?
ఏమో తెలియదు. నువ్వు ఏం రేటునా?
ఎవరు ఓనర్? ఎంత పట్టారనా?
17.5
17.5. రెండు పోతులేనా? పొట్టేళ్ళేనా? 17.5 వెయ్యి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 17,500కి అయితే కొనకం అయితే అయిందంట. చూద్దాం ఒకసారి. ఇవి మేపుకునే దానికే కటింగేనా? కటింగేనా? ఎన్ని కిలోలు పడతాయా?
24 పడతాయి.
24 పడతాయి. ఓకే ఓకే. ఎంతకు పడింది ఫైనల్గా మీరు కొనింటిది?
18,000 పడతాయి.
17,000 చిల్లర మీ బాడీకి అంతా 18,000 పడతాయి. 18,000కి అయితే ఫైనల్ ప్రైస్ 18,000, 18,000 రూపాయలు రెండు. ఈ రెండు అనమాట 18,000 రూపాయలు అయితే వ్యాపారం అయిపోయింది. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. పెద్ద పొట్టేళ్ళు ఇవి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటుకి అయితే జరుగుతుందో చూద్దాం ఒకసారి మనము.
ఇప్పుడు ఎంత ఇమ్మంటావా?
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే వ్యాపారం జరుగుతుంది. అయితే పెద్ద పొట్టేళ్ళు మొత్తము ఏం రేటుకి వ్యాపారం జరుగుతుంది అనేది చూద్దాం మనం ఇప్పుడు.
అన్ని పెద్ద పొట్టేళ్ళు అనమాట. మొత్తం అయితే వ్యాపారం జరుగుతుంది. అన్నీ ఇవి వచ్చి పెద్ద పొట్టేళ్ళు. పెద్ద పొట్టేళ్ళు అంటే 20 కిలోల పైన పడతాయి. కటింగ్ కూడా మటన్ పర్పస్ ఎత్తుకున్నా కూడా 20 కిలో పైనే. లైవ్ వెయిట్ వచ్చి 40-50 మధ్యలో పడతాయి అనమాట.
నేను
ఎవరినవే ఏనయ్యా?
ఇప్పుడే ఎక్కడ
ఇదైతే వ్యాపారం అయిపోయింది ఈ కట్టలో. ఈ కట్ట ఇది దిగిపోయింది కాబట్టి దీన్ని ఇది కనుక్కుంటే సరిపోతుంది మనకి. బాగుండవా? ఏం రేటు కొన్నావా? 17,500 కొనిండేది కదా ఇది కొనకం ఇప్పుడు కట్టలో. ఫ్రెండ్స్ చూడండి, ఈ పెద్ద కట్టలో అయితే 17,500 అయితే కొన్నారు. 17,500 అనమాట ఈ కట్ట. ఈ కట్టలో వేడదీసినప్పుడు 17,500 రూపాయలు, 17,500 అనమాట final price. 17,500 final price. Same ఈ కట్టలు అన్నీ కూడా జరుగుతున్నాయి వ్యాపారము. కాస్త 500 రూపాయలు ఇటు అటు లేదా 1000 రూపాయలు ఇటు అటు మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కట్టలో పిల్ల ఇది కూడా సేమ్ అదే వయసు ఉండొచ్చు. ఒక 1000 రూపాయలు 500 రూపాయలు ఇటు అటు డిఫరెన్స్ ఉంటుంది పొటేళ్ళని బట్టి. ఇదైతే ఇంకోటి వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాం ఏం చెప్తారు.
చెప్పు, నేను ఇక్కడ బేర మాట్లాడుతుంది చెప్పలేదేమే. 33.
వ్యాపారం అయితే చెప్తా ఉన్నారు.
దాని మాట వదిలే, పొద్దున అడగద్దు పో.
ఏం రేట్లు పోతా ఉన్నాయి మన సంతలో అని యూట్యూబ్లో పెట్టేదానికి. పెద్ద పొటేళ్ళ కట్ట అనమాట ఇది. పెద్ద పొటేళ్ళలో వ్యాపారం జరుగుతుంది. ఆ పొటేలు అయితే 16,000 చెప్తున్నాడు, చెప్పడం అయితే 14,000కి అయితే అడుగుతున్నారు. ఏం రేటు కడుతున్నా అదే?
ఫ్రెండ్స్ చూడండి, ఏం విషయం అంటే 16, 17 ఆ విధంగా జరుగుతుంది అనమాట. పిల్లల్ని బట్టి 16, 17 కాస్త ఇటు అటు. ఇది వచ్చి 17,000 చిల్లర పడింది కాబట్టి 17,000 పడింది అంటే సేమ్ అది కూడా అంతే, 16, 17 ఆ విధంగా జరుగుతుంది. ఆయన ఏం చెప్తాను రేటు? 8,000. చూడండి చూడండి, ఏదైతే మేక వచ్చి 8,000 చెప్తున్నాడు. మరక పిల్ల. ఓ మరక పోతా, మరక 8,000 చెప్తున్నావు. 8,000 అయితే చెప్తున్నాడు అంతే. ఇంతటితో వీడియో క్లోజ్ అయిపోయింది అనుకుంటా. ఇంతే మన కలికిరి సంత అంతా ఒక 10 కట్టలు అట్లా ఉన్నాయి. కొంచెం సపరేట్ సపరేట్గా చిన్నవి అయితే ఉన్నాయి, సపరేట్ సపరేట్గా మొత్తం అయితే అయిపోయినాయి యావరేజ్గా. ఇప్పుడు కాస్త తగ్గుతాయి పొటేన్లు, ఎందుకంటే ఈ కొద్ది రోజులు పోతే పెరుగుతాయి అనమాట. సంక్రాంతి దగ్గరలో ఉంది కాబట్టి సంక్రాంతికి అయితే సంత ఎక్కువ జీవాలు పెరుగుతాయి, సంతలో ఎక్కువ వస్తాయి, రేట్లు కూడా మారే అవకాశం ఉంది. ఇప్పుడు కొంచెం తక్కువ ఈ వారము, ఇంకా రేపు వారము డిసెంబర్ లాస్ట్కి అయితే ఫుల్ రైజ్ అవుతుంది మార్కెట్. ఇక్కడైతే మీకైతే వీడియోలో ఒక అంచనాకి అర్థమైంది అనుకుంటా. ఇది టమాటా మార్కెట్, kalikiri టమాటా మార్కెట్ అనమాట. ఇది పెద్ద బిగ్ మార్కెట్. ఇక్కడ డైలీ అయితే వస్తాడా వస్తాడా. అదే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, వీడియో మీకు అందరికి అర్థమైంది అనుకుంటాను. ఓకే అండి, thank you అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. ఎవరినా? హాయ్ హాయ్, ఏం పేరన్నా? నారాజా. మార్కెట్ అటెండరా? ఓకే, ఎప్పుడు ఉంటారు కదా. నేను శనివారం శనివారం ఈ మధ్యలో వస్తాడా. వీడియో చూసారా? అతనికైతే సబ్స్క్రైబ్ చేయొచ్చిన. Hi bro. అదే అనమాట విషయము. మార్కెట్ వీడియో క్లోజ్ చేద్దాం ఇప్పటికే.